Welcome to my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగుల మే నెల జీతాలపై కొరడా, వీరికి జీతాలు నిలుపుదల చేయండి, ఉద్యోగులకు ఊహించని షాక్, సంచలన ఆదేశాలు జారీ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే రెండు వేల నాలుగు తర్వాత నియమించబడినటువంటి ఉద్యోగులకి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పరిధిలోకి వస్తారు. అనగా వారు సిపిఎస్ పరిధిలోకి వస్తారు. వారికి బేసిక్లో టెన్ పర్సెంట్, అదేవిధంగా డిఏలో టెన్ పర్సెంట్ అయితే మినహాయించి ఆ ప్రాన్ అకౌంట్లో వేస్తారు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా మరో టెన్ పర్సెంట్ని మ్యాచింగ్ గ్రాంట్ కింద ప్రాన్ అకౌంట్లో వేస్తుంది. తద్వారా వచ్చేటువంటి ఈ భారీ మొత్తాన్ని ఆ ఉద్యోగి పదవీ విరమణ సమయంలో చెల్లిస్తారు. కానీ ఇంతవరకు కొంతమంది ఉద్యోగులైతే తమ యొక్క ప్రాన్ అకౌంట్ని ఇంకా ఓపెన్ చేసుకోలేదని రాష్ట్ర ఖజానా శాఖ అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. అటువంటి వారికి జీతాలను ఆపివేయమని చెప్పేసి అయితే ఆదేశాలు కూడా వచ్చి ఉన్నాయి. అదేవిధంగా దీనికి రెండు రోజుల ముందుగా జీపీఎఫ్ ఉద్యోగులకి బేసిక్ పేలో సిక్స్ పర్సెంట్ మినహాయించి తద్వారా మిగతా జీతాలను చెల్లించాలని చెప్పేసి గవర్నమెంట్ ఎప్పుడూ అయితే ఆదేశాలను జారీ చేసి ఉంది. కానీ కొంతమంది ఉద్యోగులు ఇంకా కూడా జీపీఎఫ్ ఖాతాని ఓపెన్ చేయకపోవటం వల్ల రాష్ట్ర ఖజానా శాఖ అధికారులు అయితే సీరియస్గా స్పందించి ఈ యొక్క కా ఇటువంటి ఉద్యోగులకైతే జీతాలని, మే నెల జీతాలని ఆపివేయమని చెప్పేసి అయితే సంచలన ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.